నమస్తే and welcome to RMtv. This is Rajamouli. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న దేశం. దానికి ప్రధానమైన కారణం ఈ 11 సంవత్సరాలల్లా ఒక ప్రభుత్వం, దాని ఆ పనితీరు ఎంత అద్భుతం అంటే ప్రపంచంలోని నాయకులందరూ కొనియాడుతున్నారు, ఈర్ష్యపడుతున్నారు కూడా. అయితే 140 కోట్ల జనాభా ఉన్న ఇంత పెద్ద ప్రజాస్వామ్య భారతదేశాన్ని తన భుజస్కంధాల మీద ఎత్తుకుని మోస్తున్న నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం అంటే అసలు ఒక చంద్రుడికి నూలు పోగులాగా. కానీ ఇక్కడ ఆయనను గురించి నేను గొప్పగా చెప్పాల్సిన నయా పైసా అవసరం కూడా లేదు, ఎందుకంటే అది ఆయన స్టమినా. కానీ భారతదేశంలో ఉంటూ భారతదేశము ఉప్పు తింటూ నీళ్లు తాగుతూ గాలి పీలుస్తున్న కొంతమంది నికృష్టపు జాతి అయితే ఏదైతే ఉన్నదో వాళ్ళు విషం కక్కుతున్నారు ఆయన మీద. ఆయన మనం కాసేపు పక్కన పెడదాం, ఆయన మీద ఎంత విషం కక్కునండి, ఆయన తిట్టనియండి, ఏమన్నా చేయనండి, ఆయన తన పని ఆయన చేసుకుపోతున్నాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేని ఒక 3-4 దేశాలు మాత్రం ఎప్పుడెప్పుడు భారతదేశాన్ని నాశనం చేద్దామని ఆలోచిస్తున్నాయి తప్ప ఇంకా వేరే ఏం లేదు. అయితే ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేని ఈ దేశాలు ఎంత నికృష్టపు ఆలోచనతో ఉంటాయంటే భారతదేశంలో ఉంటున్న వ్యక్తుల్ని కొంతమందిని డబ్బుకు లోబరుచుకొని ఇంకా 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 వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ ప్రొవైడ్ చేస్తూ వీళ్ళ ద్వారానే రహస్యాలని వాళ్ళు చేరవేసుకొని ఈ దేశముని నాశనం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. సో వాళ్ళు మనకు శత్రువులా? ఇదే భారతదేశంలో ఉంటున్న ఇలాంటి నికృష్టపు జాతి ఏదైతే ఉందో వీళ్ళు మనకు శత్రువులా? ఈ ఇద్దరి శత్రువులతో పోరాడడం అన్నది మామూలు విషయం కాదు. సరే, ఒక విషయం కాస్త పక్కన పెడదాం. నరేంద్ర మోడీ మీద మీరు విషం చిమ్మండి, అది పక్కన పెడితే భారతదేశం మీకు ఏం ద్రోహం చేసింది? ఇక్కడ పుట్టారు కదా, ఇక్కడ పెరిగారు కదా, ఇక్కడ బతుకుతున్నారు కదా. సో ఇదంతా ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, ముందుగా ఈ ఎవరైతే బాలీవుడ్లో ఉన్నారో కొంతమంది హీరోలు, వాళ్ళు వాళ్ళని ఏమనాలంటే ఇక నపుంసకులతో సమానం వాళ్ళు. అయితే పక్క దేశం గురించి గొప్పగా చెప్తారు, భారతదేశం గురించి నీచంగా మాట్లాడతారు. ఇప్పటి వరకు పహల్గామ్లో జరిగిన సంఘటన గురించి ఒక్కడు కూడా నోరు తెరవలేదు. అదే భారతదేశంలో ఏదో ఒక చిన్న సంఘటన జరిగితే దాని మీద చిలువలు పలువలు చేస్తారు. మరి అక్కడ ఆతంకవాదులు గంత ఘోరాతి ఘోరంగా 28 మందిని పొట్టన పెట్టుకుంటే ఈ దుర్మార్గులు ఒక్కడు కూడా మాట మాట్లాడతారు. బాలీవుడ్ పక్కన పెడితే ఈ టాలీవుడ్లో ఉన్న కూడా కొంతమంది నికృష్టపు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు కూడా ఎవడు మాట్లాడతారు. మరి వాళ్ళ దేశంలో అంటే వీళ్ళని ఏమన్నామంటే తల్లి పాలు తాగి అదే రొమ్మును తన్నే దుర్మార్గులు వీళ్ళు.
ఇది పక్కన పెడదాం. అంటే ఇది సినిమాకి సంబంధించింది, ఎందుకంటే వీళ్ళు సెలబ్రిటీస్ హోదాకు చెందిన వాళ్ళు. ఇంకా మనం రాజకీయ నాయకుల గురించి అయితే కాస్త తర్వాత మాట్లాడదాం ఎండింగ్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేది ఎవరు? ఈ యూట్యూబర్స్ కొత్తగా వచ్చింది. ఈ యూట్యూబర్స్ ఏంటంటే వీళ్ళు రాత్రి రాత్రి ఫేమ్ కావాలని చెప్పేసి, ఫేమస్ కావాలని చెప్పేసి, సెలబ్రిటీస్ కావాలని చెప్పేసి ఏదో నానా సంకనాకి నానా గడ్డి తిని ఒక హోదా తెచ్చుకుంటారు. వీళ్ళు కూడా ఇందులో ప్రముఖంగా ఒక జ్యోతి అనే ఒక అమ్మాయి, ఆమె గురించి మనం ఎంత అసలు నేను పేరే ఎత్తద్దు అనుకున్నా, ఇలాంటి దుర్మార్గుల పేరు నా నోటి నుంచి రావద్దు అనుకున్నా, పొరపాటున వచ్చింది, నన్ను క్షమించండి. అగో ఆమె అసలు మొదలుపెట్టింది. ఇంకా ఇప్పుడు తాజాగా అందుతున్న వార్తలు ఏంటంటే పహల్గామకు మెయిన్ కారణము ఆమెనే అని చెప్పేసి మనకు వార్తా సంస్థలు తెలియపరుస్తున్నాయి. సో ఇట్లాంటి వాళ్ళు ఈ యూట్యూబర్స్ కూడా ఈ మధ్యలో చాలా అయిపోయినారు. సరే, నేను నార్త్ విషయం పక్కన పెడదాం. హిందీ మాట్లాడే వాళ్ళు ఏం చేశారు, ఆ అమ్మాయి ఏం చేసింది, పాకిస్తాన్ అనే ఒక నికృష్టపు దేశంతో కుమ్ముక్కైపోయి భారతదేశాన్ని నాశనం చేయాలని కంకర కట్టుకున్నది ఆమెను కాస్త పక్కన పెడితే, అక్కడెక్కడో నార్త్ విషయం, ఈ సౌత్లో కూడా కొంతమంది దుర్మార్గపు సినిమా వాళ్ళు, ఆడవాళ్ళు ఎస్పెషల్గా, తర్వాత మగవాళ్ళు కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు దుర్మార్గులు. వీళ్ళు ఎంతసేపు ఈ భారతదేశం తిండి తింటే కూడా వాళ్ళు ఆ తిండి మీద కూడా వీళ్ళు విష ప్రచారం చేస్తున్నారు. మరి వీళ్ళకి అంతగానో ఆ పక్క దేశం కూడా వీళ్ళకు నోళ్ళల్లో ఏం పెడుతున్నాడో మీరు ఆలోచించుకోండి. సో ఇక్కడ వస్తే ఇక్కడ యూట్యూబర్స్, ఇక మనం సినిమా వాళ్ళను ఈ నార్త్ ఈ సౌత్ సినిమా వాళ్ళని చెప్తాం. ఇక వాళ్ళ గురించి మనం మాట్లాడవాడు పెళ్లిళ్ళు చేసుకుంటాడు, విషం కక్కుతుంటాడు, వాని ఇష్టం అన్నట్టు చేస్తూ ఉన్నాడు. ఆ దుర్మార్గుడి గురించి మనం మాట్లాడుతూ వాడి పేరు కూడా తీయాలంటే నాకు అసహ్యం వేస్తుంది. ఇంకా ఇద్దరు అంటే ఒక మంచి పొజిషన్కి వచ్చిన హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళకేమొచ్చిందో రోగం తెలియదు కానీ వాళ్ళు కూడా దుర్మార్గమైన భారత జవాన్ల మీద నికృష్టమైన మాటలు మాట్లాడతారు. వాళ్ళు సంసారుల్లాగా మాట్లాడుతున్నారు. వాళ్ళ విజ్ఞతకు వాళ్ళనే వదిలేద్దాం. ఇంకా యూట్యూబర్స్, ఈ తెలుగులో కూడా కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, అందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ఎంత అమ్ముడు పోయినారంటే వీళ్ళు నిజంగా, ఇది నేను లాస్ట్కి చెప్తాను మీకు, వీళ్ళ లోపల ఎంత విషబీజాలు నాటి విషం కక్కుతా ఉంటారు. హిందుత్వం అన్నా విషం కక్కుతారు, భారతదేశం అన్నా విషం కక్కుతారు. మరి వీళ్ళకు ఇతర మతస్థులు వీళ్ళ నోళ్ళల్లో ఏం పెడుతున్నారు, వీళ్ళ చేతులలో ఏం పెడుతున్నారో మనకు తెలియదు, అది భగవంతుడికి తెలుసు. సో ఇవన్నీ ఆలోచిస్తుంటే ఒక సామాన్యుడిగా మన రక్తం ఇప్పుడు పొంగిపోతూ ఉంది. వీటిని గురించి మనం మీరే ఆలోచించండి, కామెంట్ రూపంలో పెట్టండి. ఇవన్నిటిని మనం కాసేపు పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, అసలు ఇలాంటి నికృష్టులకి బయట నుంచి ఫండ్స్ వస్తున్నాయన్నది మాత్రం వాస్తవం. మరి ఆ ఫండ్స్ కోసం వీళ్ళు ఇంత నికృష్టమైన పనులు చేస్తున్నారు అన్నది భారతదేశంలో ఉన్న ఇప్పుడు ఏజెన్సీలు నిజంగా వీళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. అటు ఈడీ వాళ్ళు ఫోకస్ పెట్టాలి, ఇటు ఏజెన్సీలు ఫోకస్ పెట్టాలి. వీళ్ళని తక్షణమే అరెస్ట్ చేసేసి ఒక్కొక్కరిని లోపలేసేసి వాళ్ళ మీద అవసరమైన చర్యలు తీసుకోకపోతే ఇట్లాంటి భారతదేశంలో అంతర్గతంగా ఉన్న ఈ నికృష్టపు భావజాలాలు ఉన్న వాళ్ళు ఇంకా విషాన్ని పెంపొందించి వాళ్ళు ఒక 100 టమాటాలలో ఒక కుళ్ళిపోయిన టమాటా ఇస్తే మొత్తం టమాటాలు నాశనం అయినట్టు వీళ్ళ బుద్ధులతోనే మిగతా వాళ్ళు కూడా నాశనం కావడానికి అవకాశం ఉంది. సో దయచేసి ఈ ఏజెన్సీలు ఇప్పటికైనా భారత ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకొని వీళ్ళ మీద తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళను లోపలేసేసి భారతదేశాన్ని కాపాడాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి సామాన్యుడు కోరుకుంటున్నాడు. జై భారత్, నమస్తే.